జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 10వ అధ్యాయము విభూతి విస్తర యోగము 13వ శ్లోకము. ఆహుస్త్వాం ఋషయః సర్వే దేవర్షిః నారదస్తథా అసితో దేవలో వ్యాసః స్వయం చైవ బ్రవీషి మే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ విభూతి విస్తర యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ క్రమంలో అర్జునుడు ఈ రకంగా శ్రీకృష్ణ భగవానుడితో మాట్లాడుతూ ఉన్నాడు. కృష్ణ, నువ్వు పరబ్రహ్మవని, పరంధాముడివని, పరమ పావనుడవని, నిత్యుడవని, పరమపదవాసుడవని, జగత్కారణుడవని, ఈ సృష్టియాదులన్నీ నీకు ఒక లీలగా కలిగినటువంటి వాడివని, కర్మవశమైనటువంటి పుట్టుక నువ్వు లేనివాడివని, అంతటా వ్యాపించి ఉన్నటువంటి వాడివని నీ గురించి సప్తఋషులు చెప్పారు. దేవర్షి అయినటువంటి నారదుడు నాకు చెప్పాడు, అసితుడు చెప్పాడు, అతని తండ్రి దేవలుడు చెప్పాడు, వ్యాస మహర్షి కూడా చెప్పారు. హో కృష్ణ, వారందరూ చెప్పినవే ఇప్పుడు నువ్వే స్వయంగా నాకు చెబుతూ ఉన్నావు అంటూ అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడు తన వైభవాన్ని గురించి తెలియచేస్తూ ఉంటే గతంలో మహర్షులందరూ చెప్పినవన్నీ జ్ఞాపకం చేసుకొని వాటిని సాక్షాత్తుగా కృష్ణ పరమాత్మ ద్వారానే వింటూ ఉన్నందుకు సంతోషాన్ని, తన విశ్వాసాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నాడు. మనమంతా అర్జునుడి స్థానములో ఉండి అర్జునుడు ఏ రకముగా పరిపూర్ణమైనటువంటి విశ్వాసమును తాను చూపించాడో ఆ రకమైనటువంటి పరిపూర్ణ విశ్వాసముతో శ్రీకృష్ణ భగవానుడే పరబ్రహ్మ, శ్రీకృష్ణ భగవానుడే పరంధాముడు, శ్రీకృష్ణ భగవానుడే పరమపావనుడు, శ్రీకృష్ణ భగవానుడే నిత్యుడు, శ్రీకృష్ణ భగవానుడే పరమపదవాసుడు, శ్రీకృష్ణ భగవానుడే జగత్కారణుడు, శ్రీకృష్ణ భగవానుడే కర్మవశమైనటువంటి పుట్టుక లేనటువంటి వాడు, శ్రీకృష్ణ భగవానుడే అంతటా వ్యాపించి ఉన్నవాడు. ఇవన్నీ శ్రీకృష్ణ భగవానుడు కనుక శ్రీకృష్ణ భగవానుడిని శ్రీమన్నారాయణుడు అని అంటాము అని శాస్త్ర సమ్మతమైనటువంటి విశ్వాసాన్ని మరింత బాగా పెంచుకుంటూ ఆ కృష్ణ భగవానుడు తన వైభవాన్ని విస్తరించి చెప్పడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. సావధానంగా వినడానికి మనమంతా సిద్ధపడుతూ ఉందాం. అర్జునుడు పలికినటువంటి పలుకులను మన మాటల ద్వారా స్వామికి విజ్ఞాపన చేద్దాం. ఆహుస్త్వాం ఋషయః సర్వే దేవర్షిర్నారదస్తథా అసితో దేవలో వ్యాసః స్వయం చైవ బ్రవీషి మే. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.